చెట్లు మొత్తం చూడండి ఏ విధంగా ఉన్నాయి. హైబ్రిడ్ కదా.
కువైట్లో ఈ విధంగా ఉంటాయండి వాటర్ ట్యాంకులు. ఇవన్నీ చాలా మటుకు ఇలాగనే ఉంటాయి.
సబ్ మిల్కే జాతా హై, ముగ్గురు ఆద్మీ పోతున్నాం మనం.
అందుకే మా కంపెనీ వాళ్ళు పిలిచిందని చెప్పేసి మా ఆఫీస్కి వెళ్తున్నామండి. ఈరోజు పని ఎక్కువ ఉన్నది అని చెప్పేసి, ఈరోజు చుట్టీలు ఉన్నాయి తెలిసే కదా మీ అందరికీ. రంజాన్ బక్రీద్ చుట్టి ఇచ్చిండు, ఆయన డ్యూటీకి వెళ్తున్నాం మేము. చూడండి అంతా ఫింతాస్ ఏరియా అన్నట్టు. ఏరియా ఒక్కొక్క ఏరియా ఏ విధంగా ఉంటుంది చూడండి. ఎంత బండ్లో పోతున్నాం కదా చూడండి.
రామ్మోహన్.
అర్జునుడు మొత్తం ఎట్లా చేస్తున్నాడు, కొత్త ఇవన్నీ కొత్త మాల్ వచ్చింది. అందుకే మేము తీయడానికి వచ్చాము, చుట్టూ ఉన్నాగానే వచ్చాము మేము పనికి. చెట్లు మొత్తం చూడండి ఏ విధంగా ఉన్నాయి. హైబ్రిడ్ కదా. ఇవన్నీ ఎడారిలో పెరుగుతాయి చూడు చిన్న చిన్న చెట్లు, ఇవన్నీ అవే. ఇవన్నీ ముళ్ళ చెట్లు అన్నట్టు, ముళ్ళ ఇవన్నీ. రావాలి దిగుతున్నాడు, గాడికి పడుతుంది ఒకటి ఖచ్చితంగా. ఇదే మా కంపెనీ. పూలు బుక్ అయ్యాయి నీకు ఈ వచ్చినాయన్నీ ఇవన్నీ కొత్త పూలు చూడండి, ఇవన్నీ అవే కనబడుతున్నాయి కదా. మా కంపెనీ ఆ విధంగా ఉంటుంది. మరి మన ఇండియా లెక్క ఉన్నాయండి ఇవన్నీ ఆడుతున్నాయి కదా వాటర్ ట్యాంకులు అన్నట్టు. ఇవన్నీ వాటర్ ట్యాంక్స్ ఈ విధంగా ఉంటాయి కువైట్లోను. సో ఆ బిల్డింగ్ అదే కదా మన పబ్లిక్ ఉన్నది. Subscribe my videos please, support, me support కావాలండి.